హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఢిల్లీలో అప్కమింగ్ ఎలక్షన్స్ అసెంబ్లీకి 2025 ఫిబ్రవరిలో జరిగేదానికి ఆస్కారం ఉంది. ఈ మీన్ టైంలో ఢిల్లీలో మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగోసారి గద్దెనెక్కాలన్నా, కేజ్రీవాల్ మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలన్నా చాలా హెర్క్యూలియన్ టాస్క్. ఎందుకంటే కేజ్రీవాల్ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత అతనికి ఉండే క్లీన్ ఇమేజ్ ఏదైతే ఉందో కొంచెం మసకబారింది. దీనికి తోడు BJP government of Aam Aadmi Party మీద ఒక రకమైన యాంటీ ఇంకంబెన్సీ క్రియేట్ చేసింది. అది కరప్షన్ని బేస్ చేసుకొని, లేకపోతే లిక్కర్ కేసుని బేస్ చేసుకొని అవనివ్వండి, ఆర్ఎల్స్ గవర్నర్కి తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీకి మధ్య జరుగుతున్నటువంటి continuous tussle between lieutenant governor of Delhi and కేజ్రీవాల్కి మధ్య జరిగిన గొడవ, వీటన్నిటిని బేస్ చేసుకొని ఆమ్ ఆద్మీ పార్టీకి ఢిల్లీ ప్రజల మధ్య రిఫ్ట్ క్రియేట్ చేసేదానికి బీజేపీ శతవిధాలా ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో వీటన్నిటి బీజేపీ యొక్క యాంటీ ఇంకంబెన్సీ స్ట్రాటజీ మొత్తాన్ని న్యూట్రలైజ్ చేసి మళ్ళీ పవర్లోకి రావాలంటే Kejriwal something has to do better and bigger అనేసి కేజ్రీవాల్ గ్రహించి, ఎవరైతే ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా ఐప్యాక్ని లీడ్ చేసిన ప్రశాంత్ కిషోర్ ఉన్నారో ప్రశాంత్ కిషోర్ని మళ్ళీ బ్యాక్ టు ఢిల్లీ ఎలక్షన్ క్యాంపెయిన్లో రోపిన్ అయ్యేలా కేజ్రీవాల్ పావులు కదిపాడు. దానికి ఐప్యాక్ టీంలో కొంత ఆల్రెడీ కొన్ని టీమ్స్ ఢిల్లీకి digital as well as field teams దిగిపోయినాయి. రిమైనింగ్ ఒక 40 to 50 teams ఒక కపుల్ ఆఫ్ డేస్లో ఢిల్లీకి వచ్చేదానికి రెడీ అవునాయి అనేసి ప్రశాంత్ కిషోర్కి సంబంధించిన ఐప్యాక్ ఆర్గనైజేషన్ మళ్ళీ యాక్టివ్ పొలిటికల్ క్యాంపెయిన్ మోడ్లో ఉండేదానికి పూనుకున్నట్లు ఐప్యాక్ నుంచి ఒక కన్ఫర్మేషన్ వచ్చేసింది. ఈ క్రమంలో కొద్ది సంవత్సరాలుగా ఈ క్యాంపెయిన్ స్ట్రాటజీస్కి దూరంగా ఉంటున్న ఐప్యాక్కి కరప్షన్ కేసులు ఎదుర్కొని జనాల్లో తన రెప్యుటేషన్ ఎంతో కొంత కోల్పోయిన కేజ్రీవాల్ ఒక పక్క ఐప్యాక్ రివైవల్ అవనివ్వండి, ఒక 4-5 సంవత్సరాలుగా దూరంగా ఉన్నాను, లాస్ట్ వెస్ట్ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రశాంత్ కిషోర్ ఈ స్ట్రాటజీస్కి దూరంగా ఉన్నారు. ఈ క్రమంలో ఇది ఆప్కోట్ challenging task. At the same time తన పట్టుని ఢిల్లీ అధికార పీఠంని దక్కించుకోవడంలో అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించిన ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ రెండింటిని బేస్ చేసుకొని అసలు ఆమ్ ఆద్మీ పార్టీ ఐప్యాక్ ఎలా పనిచేయబోతుంది, బీజేపీ డిఫరెంట్ స్ట్రాటజీతో ఉంది. ఏ వర్గాలైతే బీజేపీకి ఆల్రెడీ దూరం అయిపోయినాయో ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చిన తర్వాత, అది బనియా వర్గం అవనివ్వండి, లేకపోతే స్లమ్ డ్వెల్లర్స్ అవనివ్వండి, లేకపోతే అనాది కాలంగా బీజేపీకి ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి ఢిల్లీలో ఎవరైతే బీజేపీకి దూరం అయ్యారో వాళ్ళని దగ్గర చేసుకునేది అవనివ్వండి. At the same time Aam Aadmi Party follow అయిన స్ట్రాటజీ ఏదైతే ఉందో యంగ్స్టర్స్కి, ఎడ్యుకేటెడ్ పీపుల్కి సీట్లు ఇచ్చి రాజకీయంగా ప్రమోట్ చేసి ఒక బెటర్ ఇమేజ్ని క్రియేట్ చేసుకుని ముందుకెళ్ళిందో ఆమ్ ఆద్మీ పార్టీ, అదే స్ట్రాటజీని ఇప్పుడు బీజేపీ కూడా ఫాలో అయ్యేదానికి సిద్ధపడుతుంది. ఈ క్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ ముందున్న ప్రధానమైన అస్త్రాలు ఏంటి అంటే, ఢిల్లీలో ఈ మధ్య కాలంలో పర్టికులర్గా లా అండ్ ఆర్డర్ చాలా చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. దాన్ని బేస్ చేసుకుని లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అంటే ఢిల్లీ పోలీస్ జనరల్గా హోమ్ మినిస్ట్రీ కింద, సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ కింద ఉంటుంది, అంటే అమిత్ షా కింద. So law and order failure అంటే ఖచ్చితంగా అది Amit Shah failure, government of India ఫెయిల్యూర్గా చూపించి దాన్ని ఒక వెపన్లో వాడాలనేసి ఆల్రెడీ ఒక Aam Aadmi Party as well as I-PAC రెండు ఒక అండర్స్టాండింగ్ వచ్చినాయి. సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఆధీనంలో ఉండే లా అండ్ ఆర్డర్ ఏదైతే ఉందో సెంట్రల్ హోమ్ మినిస్టర్ కింద, దాన్ని ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఫెయిల్యూర్గా చూపించి పబ్లిక్లోకి తీసుకెళ్లాలనేసి చాలా బలంగా ఫిక్స్ అయిపోయింది. ఎట్ the same time ఇంకోటి, ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ యొక్క ప్రోగ్రెస్ కార్డ్ని చాలా అద్భుతంగా జనాల్లోకి తీసుకెళ్లాలనేది రెండో స్ట్రాటజీ. ఒక పక్క బీజేపీ చేతిలో ఉన్నటువంటి పోలీస్ విభాగం ఫెయిల్యూర్ ఒకటి, ఎట్ the same time ఇంకోటి ఆమ్ ఆద్మీ పార్టీ గత 12-13 సంవత్సరాలుగా ఢిల్లీలో చేసిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, అది హెల్త్ పరంగా అవనివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వండి, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ పరంగా అవనివ్వండి, లేకపోతే ఢిల్లీలో ఎలక్ట్రిసిటీ బిల్ తగ్గించడం అవనివ్వండి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం అవనివ్వండి, లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి ఇంతకుముందు పవర్ మాఫియాని కంట్రోల్ చేసే విధానం అవనివ్వండి, ఇవన్నీ తీసుకొని ఆమ్ ఆద్మీ పార్టీ వెళ్ళాలని ఫిక్స్ అవుతుంది ప్రోగ్రెస్ కార్డుతో. At the same time BJP యొక్క చేతిలో ఉన్నటువంటి పోలీస్ విభాగం యొక్క ఫెయిల్యూర్ని కూడా ప్రజల్లో అంతే బలంగా తీసుకెళ్లాలనేసి ప్రిలిమినరీగా ఆమ్ ఆద్మీ పార్టీ I-PAC రెండు ఒక అండర్స్టాండింగ్కి వచ్చినాయి. ఈ క్రమంలో అసలు బీజేపీ ఏం చేయబోతుంది? ఒక్కసారి ప్రశాంత్ కిషోర్ వచ్చిన తర్వాత బీజేపీకి అంత ఈజీ కాదు. అండ్ బీజేపీ కూడా లోక్సభ ఎన్నికల్లో కొంచెం బ్యాక్ ఫుట్కి వెళ్ళిన BJP Haryana as well as ఇప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల గెలుపుతో మళ్ళీ రిసర్జెంట్ మోడ్లోకి వచ్చేసింది బీజేపీ. రిసర్జెంట్ బీజేపీని ఢిల్లీలో Aam Aadmi Party and Kejriwal and I-PAC మూడు నిలువరించగలుగుతాయా? ఇంకోటి ఆర్ఎస్ఎస్ ఆల్రెడీ టీమ్స్ అక్కడ దిగిపోయినాయి ఢిల్లీలో. I-PAC టీం గెలుస్తుందా లేకపోతే ఆర్ఎస్ఎస్ టీం గెలుస్తుందా అంటే అది ఎలక్షన్ వరకు వెయిట్ చేయాలి మనం. బట్ ఇక్కడ ఈసారి ఢిల్లీలో జరగబోయే ఎన్నికలు డెఫినెట్గా హై ఇంటెన్స్ ఎలక్షన్ జరిగేదానికి ఆస్కారం ఉంది. ఇంకోటి ప్రశాంత్ కిషోర్ బీహారీ కావడం, ఢిల్లీలో బీహారీలు ఎక్కువ ఉంటాం, అది ఎంతో కొంత ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీకి అనుకూలంగా మారేదానికి ఆస్కారం అయితే ఉంది. At the same time BJP మిత్రపక్షాలుగా ఉన్నటువంటి జేడీయూ కూడా డెఫినెట్గా బీజేపీ సైడ్ ఉంది కాబట్టి బీజేపీ సైడ్ జేడీయూ వచ్చి నితీష్ కుమార్ వచ్చి క్యాంపెయిన్ చేసేదానికి ఆస్కారం ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి మనోజ్ తివారీ అనే ఎంపీ ఆల్రెడీ బీహారీ ఆరిజిన్స్ ఉన్న వ్యక్తి, అతను బీహారీ ఓటర్లను టార్గెట్ చేసేదానికి అతను పనిచేస్తాడు. ఈ రకంగా చూసుకుంటే ఈసారి ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య జరుగుతున్న ఈ టజల్లో ఖచ్చితంగా బీహారీల పాత్ర చాలా ఎక్కువ ఉండేదానికి కూడా ఆస్కారం ఉంది. అండ్ ఆర్జేడీ పార్టీ కూడా డెఫినెట్గా కాంగ్రెస్ కానీ ఇండిపెండెంట్గా పోటీ చేయకపోతే ఆర్జేడీ పార్టీ కూడా ఎంతో కొంత ఇండైరెక్ట్గా ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇచ్చేదానికి ఆస్కారం ఉంది. ఈ క్రమంలో ఢిల్లీలో ఇంత ప్రెస్టీజియస్గా ఫీల్ అవుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ అవనివ్వండి, అంతకంటే డబుల్ ప్రెస్టీజియస్గా ఆల్రెడీ ఎన్నికల కథన రంగంలో దిగేసిన ఆర్ఎస్ఎస్ బీజేపీ అవనివ్వండి, అండ్ బీజేపీ ఈరోజు నేను ఒక న్యూస్ చదివాను, మాజీ ఎంపీలు, మాజీ ముఖ్యమంత్రులు కొడుకుల్ని ఎన్నికల రంగంలో దింపేదానికి బీజేపీ కూడా రెడీ అయిపోయింది. ఈ రకంగా చూసుకుంటే ఖచ్చితంగా ఈసారి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు అనేవి ఖచ్చితంగా ఒక హై వోల్టేజ్ ఎన్నికలని మాత్రం మనం ఫిక్స్ అయిపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ స్పేస్ మొత్తాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నానని చెప్పిన ప్రశాంత్ కిషోర్ మళ్ళీ వచ్చి ఆ ఫీల్డ్ని మళ్ళీ టేకప్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఎంత నచ్చజెప్పి ఉంటే కానీ ప్రశాంత్ కిషోర్ కూడా వచ్చేదానికి ఆస్కారం ఉండదు. అంతకుముందు ప్రశాంత్ కిషోర్ తమిళనాడులో డిఎంకేకి చేశారు, andhrapradesh లో ysrcp కి చేశారు, టీఎంసీకి చేశారు. తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా అంతకుముందు 2019-20 అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి పనిచేసినప్పుడు దగ్గర దగ్గరగా 70 అసెంబ్లీ స్థానాల్లో 62 అసెంబ్లీ స్థానాలు గెలిచింది. ఆ ట్రాక్ రికార్డుని మెయింటైన్ చేస్తారా? అదే అన్ని సీట్లు తెచ్చుకునేదానికి ఒక రూట్ మ్యాప్ రెడీ చేసుకొని పనిచేయాలని ఒక ప్లాన్ ఉన్నా నిజంగా మళ్ళీ అన్ని సీట్లు వస్తాయా? కేజ్రీవాల్ జైలుకి వచ్చిన తర్వాత ఇమేజ్ కొంచెం దెబ్బతిన్న తర్వాత అనేది కూడా ఫ్యాక్టర్ ఇక్కడ. ఈ క్రమంలో ప్రశాంత్ కిషోర్ ఒక 4 సంవత్సరాలుగా దూరంగా ఉన్న, 4-5 సంవత్సరాలుగా దూరంగా ఉన్న ఈ ఫీల్డ్కి మళ్ళీ వచ్చి ఆ పాత ఆ గ్లోరీ ఏదైతే ఉందో ఆ గ్లోరీని కంటిన్యూ చేయగలడా అనేది నెంబర్ 1 ఫ్యాక్టర్. నెంబర్ 2, ఢిల్లీలో గత 3 ఎన్నికలుగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు అంటే ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలుగా చరిత్ర లిఖించుకున్నటువంటి కేజ్రీవాల్ ఆ సక్సెస్ స్ట్రీక్ని ఢిల్లీలో కంటిన్యూ చేయగలడా? ఇప్పటి వరకు బీజేపీ ఢిల్లీలో గత 3 దశాబ్దాలుగా అధికారంలో లేదు. బీజేపీ నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లో ఏదో రకంగా ఎలక్టోరల్ గెయిన్స్ చూసిన బీజేపీ ఢిల్లీలో మాత్రం 2014 నుంచి ఈ రోజు వరకు, నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ఈ రోజు వరకు ఢిల్లీలో అపోజిషన్ స్టేటస్ కూడా రాలే. 2015 అసెంబ్లీ ఎన్నికల వాళ్ళకి 3 సీట్లు వచ్చాయి. అంటే ఈసారి కొంచెం 8 సీట్లు వచ్చి అపోజిషన్ స్టేటస్ వచ్చింది 2020లో. ఈసారన్నా బీజేపీ నరేంద్ర మోడీ ఢిల్లీలో తన పట్టునేమన్నా సాధించగలడా అనేది కూడా పెద్ద టాస్క్. సో ఈ ఆస్పెక్ట్లో అన్నీ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఏ రోల్ ప్లే చేయబోతుంది ఈసారి? ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తులోకి వెళ్తుందా, లేకపోతే spoiler game spoiler role play చేసి ఆమ్ ఆద్మీ పార్టీకా లేకపోతే బీజేపీ పార్టీకా ఒక డ్యామేజింగ్ రోల్ ఏమైనా క్రియేట్ చేయగలదా? అది కూడా చూడాల్సిన ఫ్యాక్టరే. ఈ క్రమంలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నిక అనేది definitely it is going to be the fight between Aam Aadmi Party Kejriwal versus Narendra Modi BJP. అందులో సెకండ్ థాటే లేదు. ఈ క్రమంలో కేజ్రీవాల్ తన పట్టును నిలుపుకుంటాడా, లేకపోతే ఢిల్లీలో ఇప్పటి వరకు ప్రధానమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ రుచి చూడని యొక్క గెలుపుని ఈసారి నరేంద్ర మోదీ బీజేపీ చూడగలుగుతా? దీనికి మనం ఫిబ్రవరి వరకు అయితే వెయిట్ చేయాలి. బట్ ఓవరాల్గా ఒకటైతే చెప్పగలను, ఒక పక్క బీజేపీ ఆర్ఎస్ఎస్, ఇంకో పక్క ఆమ్ ఆద్మీ పార్టీ ఐప్యాక్. ఎవరి ఎత్తులతో వాళ్ళు, ఎవరి పందాలు వాళ్ళు ముందుకెళ్ళి మాత్రం ఢిల్లీ ఎన్నికల్ని ఒక యుద్ధ వాతావరణంలో తలపించే ప్రయత్నాలు మాత్రం రెండు పక్షాలు అయితే చేయబోతున్నాయి. చూడాలి, Aam Aadmi Party and I-PAC prevail అవుతుందా, ఆర్ఎల్స్ బీజేపీ ఆర్ఎస్ఎస్ గత దశాబ్దాలుగా ఢిల్లీలో లేని అధికారాన్ని చేజిక్కించుకుంటాయి అనేది చూడాలి. Thank you.